తేనె కన్న మధురంరా తెలుగు, ఆ తెలుగుదనం మా కంటి వెలుగు. తేనె కన్న మధురంరా తెలుగు, ఆ తెలుగుదనం మా కంటి వెలుగు. తెలుగు గడ్డ పోతుగడ్డ ఎంత పచ్చన, మా తెలుగు గుండెలో స్నేహం ఎంత వెచ్చన. తెలుగుగడ్డ పోతుగడ్డ ఎంత పచ్చన, మా తెలుగు గుండెలో స్నేహం ఎంత వెచ్చన. మన పొలాల శాంతి పులుగు ఎంత తెల్లన, మన తరతరాల కథను పాడు గుండె చల్లన. పాటుపడిన వాళ్లకే లోటు లేదని చాటి చెప్పు తల్లి కదా తెలుగు తల్లి. పాటుపడిన వాళ్లకే లోటు లేదని చాటి చెప్పు తల్లి కదా తెలుగు తల్లి. లలిత కళలు, సంగీతం, సాహిత్యం తెలుగు తల్లి జీవితాన దినకృత్యాలు. లలిత కళలు, సాహిత్యం, సంగీతం తెలుగు తల్లి జీవితాన దినకృత్యాలు. గత చరిత్ర ఘన చరిత్ర ఎంత ఖ్యాతి, గర్వించదగ్గ జాతి తెలుగు జాతి, గర్వించదగ్గ జాతి తెలుగు జాతి. కన్న భవిష్యత్తు ఆశాజనకం, గతం కన్న భవిష్యత్తు ఆశాజనకం. ఆ భావి కొరకు ధరించాలి దీక్షా తిలకం, ఆ భావి కొరకు ధరించాలి దీక్షా తిలకం, ఆ భావి కొరకు ధరించాలి దీక్షా తిలకం.